మన వైట్ అండ్ వైట్ వేస్తారు కదా మన Ram Charan గారు, పంచకట్టుడు అమ్మ బడవ కేక హెలికాప్టర్ తీస్తారు కదా, కత్తి పట్టుకుని తీస్తారు కదా, ఆ కత్తి పట్టులో నేను ఉన్నా విలాన్, నేను ఆర్టిస్టు అనా.
పంచకట్టు కత్తి పట్టుకుని సరే చూడు. ఓకేనా? అవునా? ఆ ఫైట్ ఎలా ఉంటది
ఆ ఫైట్ చేశాను, మనం చెప్పకూడదు, ఆ ఫైట్ మనం లీక్ చేయకూడదు
అసలు? ఆడియన్స్ ఆ ఫైట్ చూస్తే ఎలా ఫీల్ అవుతారు థియేటర్ లో?
అనా. ఫైట్ చూస్తే ఆడియన్స్ అసలు మైండ్ బ్లోనా అంతే, దానికి తగ్గేదేలే అనా. కానీ నేను సినీ ఫీల్డ్ రావడం కారణం నా దేవుడు, నా దేవుడు బోయపాటి శ్రీను గారు, నా దేవుడు బోయపాటి శ్రీను గారు.
అది ఉమ్,
నేను ఇప్పుడు చెప్తున్నా, రెండు వేల పదకొండులో హైదరాబాద్కి వచ్చిన, రెండు వేల పదకొండులో హైదరాబాద్ వచ్చిన, రెండు వేల పదకొండు హైదరాబాద్ వచ్చాను.
ఉమ్,
నా లైఫ్లో వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో సరైనోడు సరైనోడు నేను కౌన్సిలర్గా వెళ్ళాను, మామూలుగా వెళ్ళాను.
ఉమ్, ఉమ్,
వెళ్ళిన తర్వాత ఇరవై మంది ఫస్ట్ ఫైట్ సరైన చూసినారా చూసారా ఫస్ట్ ఫైట్ లంగోటా ఫైట్, దాంట్లో నేను ఉన్నాను.
ఉమ్, ఉమ్, చూసా. అవును అవును అవును. ఉమ్, మసీదులో చేయలే.
కానీ ఇరవై మందిలో నేను సెలెక్ట్ చేయలేదు, నా చేయలే, ఇరవై మంది నేను సెలెక్ట్ చేయలే.
ఉమ్,
కానీ మన ఆంధ్ర మనోడు బోయపాటి సారు తర్వాత నేను పిలిచి ఇరవై మంది సెలెక్ట్ అయిపోయారు నా.
ఉమ్, ఉమ్,
అప్పుడు నాకు గడ్డం లేదు, హెయిర్ తక్కువ ఉంది, అన్నీ కవర్ చేసిన.
ఉమ్,
చేస్తే ఆ నుంచి ఆ అబ్బాయిని పిలవనన్నాడు. ఎవరు? బోయపాటి సార్.
ఉమ్,
చేసిన తర్వాత చేసిన తర్వాత సార్ నమస్తే సార్ అంటే, మా నీ దేవురు అన్నాడు.
ఉమ్,
సార్ నాది నెల్లూరు సార్, ఇలాగ వచ్చినాను ఆంధ్ర నుంచి వచ్చాను నెల్లూరు అంటే, అవునమ్మా.
ఉమ్,
ఆ కోఆర్డినేటర్ రమణ రమణ అని ఒకడున్నాడు కోఆర్డినేటర్, అతని ద్వారా పోయాను సార్.
ఉమ్, ఉమ్,
పోయిన తర్వాత ఇదో ఆ అబ్బాయిని సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ అబ్బాయిని సెలెక్ట్ చేసుకున్నాను.
ఉమ్,
చేసిన తర్వాత సరైన ఫస్ట్ చేశాను సార్, సరైన చేశాను.
ఉమ్.
ఆయన దేవుడు అని సార్, నాకు దేవుడు నాకు లైఫ్ ఇచ్చింది సార్, బోయపాటి సార్ నాకు లైఫ్
భయపడుతుంది. సో ఇప్పుడు గేమ్ చేంజర్ ఆ ఫైట్ గురించి ఏం చెప్తారు ఇంకోసారి?
సార్. గేమ్ చేంజర్ నేను చేసినాను వైజాగ్లో, వైజాగ్లో చేసినాను షూట్. ఆ ఫైట్ అయితే కేక సార్, అసలు తగ్గేదే తగ్గేదేలా ఆ ఫైట్ అసలు కేక.
ఆ.
నాకు ఎన్టీ Ram Charan గారికి, Ram Charan నాకు సోలో ఫైట్ ఉంటుంది సార్, సోలో ఉంటుంది సార్.
కట్బనీను లుంగి వేసుకొని అసలు Ram Charan గారి. అవునా?
చూడండి నా ఫేస్ చూసారు కదా, ఇప్పుడు నా ఫేస్ చూసుకోండి.
ఉమ్.
గేమ్ చేంజర్ నాకు Ram Charan solo fight ఉంటుంది సార్.
Ram చ Ram Charan గారి సెట్స్ లో బిహేవియర్ ఎలా ఉంటుంది?
Ram Charan దేవుడు లాంటోడు, కానీ దేవుడు అనేది మన పవన్ కళ్యాణ్ సార్.
ఉమ్,
దేవుడు అంటే పవన్ కళ్యాణ్ సార్ అంతే, తగ్గేదంటే దేవుడు సార్.
ఉమ్,
నేను సర్దార్ గబ్బర్ సింగ్ చేశా, సర్దార్ గబ్బర్ సింగ్ చేసినాను.
ఉమ్,
చేసిన తర్వాత సెట్లో చూశాను ఆయన సార్ వ్యవహారం.
ఉమ్.
ఒక జూనియర్ ఆర్టిస్టు ఆ
ఇప్పుడు ఆ గేమ్ చేంజర్ లో ఫైట్ చేసినప్పుడు Ram Charan గారితో మీకు ఇంటరాక్షన్ కానీ ఆయన బిహేవియర్ ఎట్లా ఉంటుంది మీతో ఫైటర్స్ తో?
సార్, సింగిల్ టేక్ ఆర్టిస్టు. ఒక ఎన్టీఆర్ Ram Charan ఇద్దరు తగ్గేదేలే, ఇద్దరు నంబర్ వన్ ఆర్టిస్టులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయనతో సార్ చేసినప్పుడు నా టవల్ ఊడిపోయింది సార్, నా పైన టవల్ ఊడిపోయింది, పైన ఎర్ర టవల్ వేసుకుంటా, అది కింద పడిపోతే నాకు అది అంటారు కదా అనుకొండ, అనుకొండ అంటే తెలుసు సార్, ఏసీ ఏసీ అనుకొండ ఉంటుంది, అనుకొండ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్. అవును అవును. ఆ, ఆ.
అది కింద నా టవల్ పడిపోతే Ram Charan నాకు పైన వేసి, సీను నువ్వు చేస్తున్నావు, బాగా చేస్తున్నావు, చేయండి అన్నప్పుడు నాకు చెమటలు పడిపోయింది సార్.
ఉమ్, ఉమ్,
చెమటలు పడిపోయింది అంతే. పడినప్పుడు నంబర్ వన్ సార్.
అంత మంచి వ్యక్తి.
దో జూనియర్కి, కంపెనీ ఆర్టిస్టులకి, ఆర్టిస్టులకి, పెద్ద ఆర్టిస్టులకి ఒకే ఫుడ్ సార్, ఒకే ఫుడ్. కానీ చేసింది ఎవరు? మన పవన్ కళ్యాణ్ సార్. ప్రొడక్షన్ నిలబెట్టింది ఎవరంటే మన పవన్ కళ్యాణ్ సారు. స్టార్టింగ్ రెండు వేల పద్నాలుగులో
సంక్రాంతి గేమ్ చేంజర్ బ్లాక్ బస్టర్ అవుతుంది.
సార్, బ్లాక్ బస్టర్ సార్. మూడు కోట్లు రాకుంటే, మూడు వేల కోట్లు రాకుంటే సగం వేస్తుంది సార్.
మూడు వేల కోట్లు.
మూడు వేల కోట్లు రాకుంటే సగం మేము తీసి బుర్ర గాడిద మీద తిరుగుతాను సార్ నేను, గాడిద మీద తిరుగుతా.
ప్రతి
దా
Thank you, thank you.
ప్రతి సంక్రాంతికి Balayya Babu గారిది అంటారు కదా,
సార్, బాలయ్య బాబుది ఎవరి ఉంటుంది సార్.
ఎందుకని?
సార్ బాలయ్య అంటే మనకి ఇష్టం, మంచి వ్యక్తి, సెట్లో మంచి వ్యక్తి, నంబర్ వన్ ఉంటాడు. కానీ కామెడీగా ఉంటాడు, మంచిగా ఉంటాడు. నేను చాలా చేశాను బాలయ్య బాబుతో, గౌతమ శాతకర్ణి, పైసా వసూలు చేశా, అన్నీ బాగుంటుంది సినిమాలు. కానీ సార్తో బాగా మంచిగా ఉంటుంది, కామెడీగా ఉంటాడు, బాగా మాట్లాడతాడు, అన్ని విధాలుగా చేస్తాడు. నంబర్ వన్ ఉంటాడు సార్.
ఓకే ఓకే అండి, thank you.
Okay అన్న, thank you.
Okay.